6 గ్యారంటీలు, 66 అబద్ధాలు, ఏడాది గడవక ముందే 80 కోట్ల అప్పులు, మూసి పేరుతో 1.5 లక్షల కోట్లకు ఎసరు పెట్టిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుందని కొండపాక మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు నీల సత్యం విమర్శించారు. ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి మభ్యపెడుతూ ఇచ్చిన హామీలను అటకెక్కించడంలో సీఎం రేవంత్ రెడ్డి మొదటి స్థానం దక్కించుకుంటారని ఎద్దేవా చేశారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలో బీజేపీ పార్టీ నాయకులు కార్యకర్తలతో కలిసి గ్రామ గ్రామాన బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా మండల బీజేపీ పార్టీ అధ్యక్షుడు నీల సత్యం మాట్లాడుతూ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలపై అవగాహన కల్పిస్తున్నట్లు తెలిపారు. ఓవైపు ప్రజలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన మోసాల నుండి కోలుకోకముందే కాంగ్రెస్ ప్రభుత్వం అంతకంటే పెద్ద మోసం చేస్తుందని మండిపడ్డారు. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చి పేద ప్రజలకు అండగా నిలిచే వరకు బీజేపీ పక్షాన పోరాడుతూనే ఉంటామని స్పష్టం చేశారు.
భారతీయ జనతా పార్టీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ యొక్క వైఫల్యాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వము ఈ సంవత్సర కాలంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు అని చెప్పేసి అబద్ధాలు చెప్పి కాంగ్రెస్ గద్దెనెక్కిందో వాటిని ఏ రోజు ఇప్పటి వరకు సంవత్సరం అవుతుంది, ఏ రైతు కూడా ఏ ప్రజలకు ఎలాంటి హామీలు నెరవేర్చలేకపోయింది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు చెప్తున్నటువంటి రైతు రుణమాఫీ కానీ, రైతులకు సబ్సిడీ కానీ ఇలాంటి ఎవ్రీ ప్రజలకు పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలో అందలేకపోవడం చాలా విడ్డూరం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ సంవత్సర కాలంలో వార్షికోత్సవాలు చేసుకుంటుంది. అసలు ఏం నెరవేర్చారని కాంగ్రెస్ పార్టీ ఎలా వార్షికోత్సవాలు జరుపుకుంటుందో అడుగుతున్నాం భారతీయ జనతా పార్టీ తరఫున.
కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాల గురించి ఎండగట్టడానికి మా భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరిగింది. ఏంటంటే గత ప్రభుత్వము ఎలా వ్యవహరించిందో ఈ ప్రభుత్వం కూడా కాలయాపన చేసుకుంటూ పోతూ ఉంది. రైతుల్ని చాలా మోసాలు చేస్తూ ఉన్నారు. అప్పుడేమో వడ్లకు మద్దతు ధరిస్తా అని చెప్పేసి బూటకు మాటలు మాట్లాడి ఇప్పుడు 500 రూపాయలు సన్న వడ్లకే ఇస్తా అని చెప్పేసి చెప్పుడు అబద్ధాల ప్రచారం, అబద్ధాలు చెప్పుడు అది సరైనది కాదు. వెంటనే ప్రతి రైతు దొడ్డు వడ్లైనా సరే సన్న వడ్లైనా సరే తప్పకుండా బోనస్ ఇవ్వాలి. కౌలు రైతులకు ఏ విధంగానైతేనే అప్పుడు హామీ ఇచ్చిర్రో తప్పకుండా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. రైతులకు ఖచ్చితంగా కౌలు రైతులకు వాళ్ళకు వెంటనే వాళ్ళ కౌలు రైతులకు కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. 2 లక్షల రుణమాఫీ అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కానీ ఎవరికి కూడా సరైన పూర్తిగా వాళ్ళకు న్యాయం జరగలేదు. వీళ్ళు రోజు కాలయాపన చేస్తున్నారు. సంవత్సరం గడిచినా కానీ కాలయాపనే నడుస్తుంది. మేము భారతీయ జనతా పార్టీ పక్షాన మేము ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేయడం జరిగింది.